నమస్తే friends, welcome back to Blossom channel. ఇది మహాబలిపురంలోని మహిషాసుర మర్దిని మండపంనకు వెళ్ళే దారండి. ఇక్కడ ఉంది చూడండి board, Mahishasura Mardini rock cut mandapa. English, Hindi, తమిళంలో ఉన్నాయి. అసలు మహాబలిపురంలో ఈ రాతి కట్టడాలు, శిల్పాలు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా అద్భుతమైన ప్రదేశాలండి మహాబలిపురంలోని రాతి కట్టడాలు. ఇక్కడ చూడండి, ఈ కొండల నడుమ ప్రశాంతమైన వాతావరణం, చూడ చక్కని ప్రదేశాలండి. ఇక్కడ పెద్ద గుండు ఉంది చూడండి, ఆ గుండు దగ్గరే స్టెప్స్ కూడా ఉన్నాయి. పైకి వెళితే మహిషాసుర మర్దిని ప్రధాన దేవత ఇక్కడ దుర్గా అండి. పైన ఉంది చూడండి గుడి. ఆ గుడికి వెళ్ళడానికి ఇటు మెట్లు. ఈ మహిషాసుర మర్దిని మండపము భారతీయ శిల్పకళకు చక్కని ఉదాహరణ. ఇది మామల్లిపురంలో ఉంది. మామల్లిపురం అంటే మహాబలిపురం. ఇతర గుహలతో పాటు ఒక లైట్ హౌస్ కూడా సమీపంలోనే ఉందండి. ఈ స్టెప్స్ పైన నిలుచుకుని ఇలా ఫొటోస్ తీసుకున్నాము. చూడ చక్కని ప్రదేశాలండి ఇవి. ఈ కొండల నడుమ దారి ఎంత చక్కగా పెట్టారో చూడండి, మెట్లు. ఈ కొండల మధ్యలో నుంచి ఇలా వెళ్ళాలి. కొండపై నుంచి చూస్తే ఎంత అందంగా ఉందోనండి. ఇంకా పైకి ఎక్కాలండి అమ్మవారిని చూడడానికి. ఇక్కడ కొద్ది దూరం వచ్చిన తర్వాత ఇలా పెద్ద గుండు, గుండుపై నుంచి ఇలా అక్కడక్కడ చెట్ల దగ్గర విశ్రాంతి తీసుకుంటారు. ఇక్కడండి స్టెప్స్, ఈ పెద్ద గుండు పైన ఇలా మలిచారు మెట్లు. మరీ హైట్ ఏమి లేదండి, మెట్లు బాగానే ఉన్నాయి, ఎక్కచ్చు. పైన దుర్గా ఆలయం. ఇది తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకి దక్షిణంగా ఉన్న ఒక చిన్న గ్రామం అండి మామల్లిపురం. ఇక్కడ ఉంది. గుహ ఆలయంలోని ప్రధాన దేవత దుర్గా. వీటితో మూడు గర్భగుడి గోడలపైన ఒకటి విష్ణువు ఏడు పడగల సర్పంపై పడుకొని ఉండడము, ఆదిశేషుడు, దుర్గా ఇవన్నీ ఉన్నాయండి. దీనికి మహిషాసుర గుహ ఆలయం అని పేరు పెట్టారు. ఎంత పైన ఉంది చూడండి, మనకి ఆకాశంలో ఉండేటట్టు అనిపిస్తుంది. ఇలా మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తున్నారు. ఆ గుండులోనే ఈ విధంగా మెట్లు మలిచారంటే మన శిల్పులు ఎంత కళాకారులో తెలుస్తుంది. మహిషాసుర మర్దిని గుహ ఆలయం పైన ఉన్న దుర్గా ఆలయం ఓలక్కనేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారండి. ఇక్కడ లైట్ హౌస్ అండి, ఆధునిక లైట్ హౌసు.
ఇక్కడ శివుని ఆలయం అండి. ఇది ఆలయం అంటే ఇక్కడ పూజలంతా ఏమి చేయరు, ఆ విధంగా మలిచారు. అసలు ఆధునిక లైట్ హౌస్ దగ్గరికి వెళితే పైకి ఎక్కాలండి, ఫార్టీ రూపీసు టికెట్టు. ఎక్కాలంటేనే భయం వేస్తుందండి, అంత విధంగా ఉన్నాయి స్టెప్స్.